నీతో దేవుని చిన్న మాట. ప్రియ శ్రోతలందరికీ నా వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని వాక్యం ద్వారా స్థిరపరచబడాలని ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యం రోమాపత్రిక పద్నాలుగో అధ్యాయము ఇరవై ఒకటో వచనం. మాంసము తినుట గాని ద్రాక్షారసము త్రాగుట గాని నీ సహోదరుని కడ్డము కలుగజేయునది మరేదియు గాని మానివేయుట మంచిది. ప్రియా దేవుని బిడ్డలారా, ద్రాక్షారసము త్రాగుట గాని క్రొత్త నిబంధన క్రైస్తవునికి ద్రాక్షారసాన్ని గ్రీకు ఓయినోస్ను గూర్చిన రెండు శాసనాలు ఇచ్చింది. పులిసిన ద్రాక్షారసాన్ని గూర్చి, పండ్లను పిండగా వచ్చిన ద్రాక్షారసాన్ని గూర్చి కూడా అందులో చెప్పబడింది. క్రొత్త ద్రాక్షారసం పులియబెట్టినప్పుడు మత్తు కలిగించేదైనప్పుడు దానిని విసర్జించాలి. ఇతరులకు హానికరమైన దానిని మానుకోవాలనేది క్రైస్తవ ప్రేమ శాసనం. పలు దేవుళ్లను విశ్వసించే సమాజంలో, అనగా యూదులు కాని వారిలో, మత్తు పానీయాలు సేవించే ప్రజల మధ్య పులియని ద్రాక్షారసం సైతం త్రాగకుండా ఉండడం మంచిది. తోటి క్రైస్తవులు పాపం చేయడానికి లేక అభ్యంతర పడడానికి కారకులం కాకుండటం ముఖ్యం. పులియని ద్రాక్షారసం సేవించడం కొందరు విశ్వాసులకు వైద్యపరంగా ఉపయోగపడవచ్చు, మేలు చేయవచ్చు. అయితే ఈ పని బలహీనులైన వారు మత్తు కొలిపే ద్రాక్షారసాన్ని తీసుకునేందుకు పురిగొల్పబడి త్రాగుబోతులు కావచ్చు. తిమోతి ప్రేమ నియమాన్ని జాగ్రత్తగా పాటించాడు. ఇట్లు మీ సహోదరి భాగ్యం. మరణాత. షాలోమ్.